యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం అండి. ఇక్కడ కనిపించే చెట్టు పవర్ఫుల్ వశీకరణ చెట్టు. ఈ చెట్టు పేరే దేవరదుంగి చెట్టు అండి. ఇది చాలా అంటే చాలా ఆయుర్వేదిక్ మూలికలు కలిగిన పవర్ఫుల్ వశీకరణ చెట్టు. వీటితో పాటు మరికొన్ని రకాల పవర్ఫుల్ మూలికలను కలిపి ఒరిజినల్గా మరుగుమందుని తయారు చేస్తాము. ఈ దేవరదుంగి చెట్టు అనేది ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. ఇది మా అడవి ప్రాంతాల్లో తప్ప, మా తాండా ప్రాంతాల్లో తప్ప ఎక్కడ దొరకదు. వీటిని మరుగుమందులో ప్రధాన పాత్రగా పోషించి పవర్ఫుల్ మరుగుమందుని తయారు చేస్తాము. ఈ మరుగుమందు అనేది రెండు రకాలు. ఇక్కడ కనిపించేది పౌడరు, రెండోది వచ్చేసి లిక్విడ్ అండి. ఈ మరుగుమందుని మన మూత్రంతో ఎవరినైతే వశపరచుకోవాలనుకుంటున్నారో, ఎవరినైతే మీ మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి పెడితే చాలండి. పైన కనిపించేది మన యూరిను, అలాగే మనం ఇది మందండి, పవర్ఫుల్ వశీకరణ మందు. విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, అలాగే భర్త భార్యను కొట్టడము, హింసించడము, అనుమానించడము, అలాగే భార్య భర్త కాకుండా వేరే వాళ్ళతో మాట్లాడడం, ఇలాంటి పని చేస్తుంటే ఈ మందు పెట్టి వాళ్ళని మన మాట వినే విధంగా చేసుకోవచ్చు. అలాగే ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, అత్తాకోడల మధ్య సమస్య ఉన్నా ఈ మందు పెట్టొచ్చండి. వీటి వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. ఈ మందు కావాలనుకుంటే గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మందు మరుగు మందుని తీసుకోగలరు. ఇది ఎంత పవర్ఫుల్ అంటే ఒక్కసారి పెడితే చాలండి, ఎంత కొమ్ములు తిరిగిన స్త్రీ అయినా పురుషుడైనా మీ మాట వినాల్సిందే, మీకు వశం కావాల్సిందే.